హలో, నేను CS Rao. కేంద్ర మంత్రి గడ్కరీ బాంబ్ పేల్చేశారు. ఉపాధ్యాయులకు సంబంధించినట్టు ఒక సమావేశంలో ముంబైలో పాల్గొని ఆయన ఇండైరెక్ట్గా నరేంద్ర modi గారి ప్రధాని పదవి గురించి ప్రస్తావించారు అనేది దేశవ్యాప్తంగా చర్చలో ఉంది. అసలు ఎందుకు ఆయన ఏమన్నారు, ఎందుకు ఇప్పుడు అలాంటి చర్చ జరుగుతుంది అని అంటే, పదవి వస్తే గర్వం పెరుగుతుంది, ఆ గర్వం కాస్త పక్కన వాళ్ళని తొక్కేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటారు. కానీ పదవిని ఒక గౌరవంగా, పదవిని ఒక సేవాభావంగా భావించాలి అనే యాంగిల్లో ఆయన మాట్లాడారు. అంతవరకు బాగానే ఉంది. పక్కన వాళ్ళని తొక్కేస్తారు అనేటువంటి పదం ఏదైతే ఉపయోగించారో అది ప్రధానమంత్రి నరేంద్ర modi గారి గురించి ఆయన ప్రస్తావించారు ఇండైరెక్ట్గా అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. పైగా ముంబైలో జరిగిన సమావేశంలో ఆయన అన్నారు. ఇదే మహారాష్ట్రలో నాగపూర్ వెళ్ళినప్పుడు ఇటీవల నరే నరేంద్ర modi గారు ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి వెళ్ళినప్పుడు ఇలాంటి చర్చ జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర modi గారిని మార్చబోతున్నారు, బీజేపీ అంతర్గత రాజ్యాంగంలో డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఉండకూడదు ప్రత్యక్ష రాజకీయాల్లో, ఆ సూత్రం ప్రకారమే ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి వెంకయ్యనాయుడు గారిని పక్కన పెట్టేశారు. అలాగే అద్వానీ గారు బీజేపీని ఈ స్థాయికి తీసుకొచ్చారు, ఆయన్ని పక్కన పెట్టేశారు. మురళీ మనోహర్ జోషి గారిని పక్కన పెట్టేశారు. కాబట్టి నరేంద్ర modi గారు కూడా సెప్టెంబర్లో ఆయన పదవీ విరమణ చేయబోతున్నారు, డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతాయి కాబట్టి అనేటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున బయలుదేరింది అప్పట్లో. దానికి బీజేపీ వాళ్ళు కౌంటర్ ఇచ్చారు. అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే దాన్ని ఎలివేట్ చేశారు, కాంగ్రెస్కి కౌంటర్ ఇచ్చారు. అది కంటిన్యూ అయింది కొన్ని రోజుల పాటు. ఆ సందర్భంగా వారణాసి వెళ్ళినటువంటి నరేంద్ర modi గారు ఒక సమావేశంలో పార్టిసిపేట్ చేసి తానే మళ్ళీ ఇక్కడి నుంచి పోటీ చేస్తాను, తానే ఎంపీ అవుతాను అని చెప్పి చెప్పారు ఆయన. అంటే దాని అర్థం ఏంటి, తాను ప్రధానమంత్రిగానే కొనసాగుతాను, మళ్ళీ పోటీ చేసి మళ్ళీ ప్రధానమంత్రి అవుతాను అనే సంకేతాలు కూడా ఆయన ఇచ్చారు ఇండైరెక్ట్గా. ఇదంతా కూడా ఇండైరెక్ట్గా నడుస్తున్నటువంటి గేమ్. మోహన్ భగవత్ గారు కూడా రీసెంట్గా డెబ్బై సంవత్సరాలకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావించారు. డెబ్బై సంవత్సరాలు నిలిచిన నిండిపోయిన తర్వాత గౌరవంగా ఆ పదవి నుంచి తొలగితే బాగుంటుంది ఎవరైనా సరే. ఇంకా డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా అంటిపెట్టుకుని పదవులను అంటిపెట్టుకుని ఉంటే వెనక వచ్చేటువంటి జనరేషన్కి అవకాశాలు ఉండవు. కాబట్టి గౌరవంగా వెనక తగ్గి యూత్కి, కొత్త జనరేషన్కి మనం సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళకి వెన్నుముకలాగా నిలబడాలి. ఇలాంటి గైడెన్స్ మోహన్ బాబు గారు భగవత్ గారు ఇచ్చారు.
ఇప్పుడు తాజాగా గడ్కరీ గారు ఇలాంటి కామెంట్స్ చేశారు. సో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని అంటే ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ ఏదో ప్రయత్నం జరుగుతుంది, ఏదో ప్రయత్నం చేస్తుంది నరేంద్ర modi గారిని దించడానికి అనేది బాగా వినిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల దగ్గర నుంచి ఇది బాగా బలంగా వినిపిస్తుంది. కారణం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనుకున్నన్ని సీట్లు రాలేదు. ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం ఉంది. ఒకవైపు నితీష్ కుమార్ గారు, ఇంకొకవైపు చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళిద్దరు కనుక ఎన్డీఏ నుంచి బయటకు వస్తే గవర్నమెంట్ నిలిచే అవకాశమే లేదు. మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర modi గారు అయినప్పటికీ కూడా ఆయన గ్రాఫ్ పడిపోయింది అనడానికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ఎంపీల సంఖ్య, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి ఎంపీల సంఖ్యను బేరీజు వేసుకుంటున్నారు కొంతమంది. దాంతో ఆర్ఎస్ఎస్ కూడా దాని మీదనే సీరియస్ అయింది, సీరియస్గా ఉంది, సీరియస్గా అధ్యయనం చేస్తుంది. అలాగే ఓట్లు బీజేపీకి వచ్చినటువంటి ఓట్ పర్సంటేజ్ని కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు. ముప్పై ఆరు శాతం వచ్చినటువంటి బీజేపీ మరి బలంగా ఉన్నట్ట అనేటువంటి యాంగిల్లో ఆలోచిస్తూ ఉన్నారు. అధికారంలోకి అయితే రాగలిగారు, కానీ ఓట్ పర్సంటేజ్ తీసుకొచ్చేటప్పటికి దేశవ్యాప్తంగా పర్సంటేజ్ తక్కువగా ఉంది. ఈ మధ్యకాలంలోనే బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారే ప్రస్తావించినట్టున్నారు ఎక్కడో ఏదో సందర్భంలో. నలభై శాతం వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు, ముప్పై ఆరు శాతం వచ్చినటువంటి బీజేపీ ఏమో ఢిల్లీలో ప్రధానమంత్రిగా ఢిల్లీలో ఉన్న నరేంద్ర modi గారు అనే యాంగిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారికి అంత ధైర్యం ఉండకపోవచ్చు నరేంద్ర modi గారి గురించి మాట్లాడటానికి, బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే వాళ్ళ వెబ్సైట్లో లేదంటే వాళ్ళ సోషల్ మీడియాలో ఇలాంటివన్నీ కూడా ట్రోల్ చేశారు. అంటే నరేంద్ర modi గారి యొక్క గ్రాఫ్ గతం కంటే తగ్గిపోయింది అనేది ప్రొజెక్ట్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉంది. రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా ఏం జరుగుతుంది అనే దాని మీద ఢిల్లీలో మోహన్ భగవత్ గారు ఆర్ఎస్ఎస్ చీఫ్ ఆయన కూడా వెళ్ళి కలిశారు. నరేంద్ర modi గారు ఆయన ఇద్దరు మాట్లాడుకున్నారు. ఆపరేషన్ సింధూర్ అనేది దానికి టార్గెట్ ఏంటి, లక్ష్యం ఏంటి అసలు దాన్ని స్టార్ట్ చేసినప్పుడు? యాక్చువల్గా దాన్ని స్టార్ట్ చేసినప్పుడు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, దాన్ని మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, పీఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. కానీ ఆల్ ఆఫ్ సడన్గా ఆపరేషన్ సింధూర్ ఆగిపోయింది. ఇది ఆర్ఎస్ఎస్కి అంతుపట్టినటువంటి అంశంగా ఉంది అనేది ఆ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. కేవలం అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి తలొగ్గి ట్రంప్ ఆర్డర్స్ మేరకు, ట్రంప్ ఆదేశం మేరకు మాత్రమే ఆల్ ఆఫ్ సడన్గా ఆపరేషన్ సింధూర్ని క్లోజ్ చేశారు అనేది ఆర్ఎస్ఎస్ భావిస్తూ ఉంది. కానీ పీఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనేది ఆర్ఎస్ఎస్ యొక్క లక్ష్యం, ఆ వర్గాల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం. మరి ఆ దిశగా ఆయన వెళ్ళలేకపోయారు. నరేంద్ర modi గారి వైఫల్యం కింద ఆర్ఎస్ఎస్ భావిస్తుంది అనేది కూడా ఒక వర్షన్ వినిపిస్తూ ఉంది. ఇక పార్టీలో అంతర్గతంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నరేంద్ర modi గారు వ్యవహరించినటువంటి తీరు, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వ్యవహరిస్తున్నటువంటి తీరుని కనుక మనం అబ్జర్వ్ చేస్తే సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపడానికి అనువైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసేలాగా నరేంద్ర modi గారు కొంచెం ఫ్లెక్సిబిలిటీగా ఉన్నారనేది మాత్రం ఉంది. కానీ ఆయన నాయకత్వాన్ని మార్చాలి అనేది ఆర్ఎస్ఎస్ చాలా బలంగా ప్రయత్నాలు చేస్తుంది అనేది మాత్రం బీజేపీ వర్గాల్లో బలంగా వినిపిస్తూ ఉంది. అందుకే మరి ఆయన స్థానంలో ఎవరు ప్రధానమంత్రిగా అయ్యే అవకాశం ఉంది అనే దాని మీద రకరకాల చర్చ జరుగుతుంది. యోగి ఆదిత్యనాథ్ కొన్ని రోజులు, కొన్ని రోజులు ఏమో రాజ్నాథ్ సింగ్ గారని, ఇప్పుడు తాజాగా గడ్కరీ గారు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ పుష్కలంగా ఉన్నటువంటి లీడర్లు వీళ్ళు ముగ్గురే. వీళ్ళల్లో కూడా గడ్కరీ గారు కొంత ప్రజాస్వామ్యయుతంగా ఉంటారు, కొంత ఫ్లెక్సిబుల్గా ఉంటారు అనేటువంటి అభిప్రాయం ఉంది ఆర్ఎస్ఎస్లో. ఎందుకంటే జనరల్గా ఆర్ఎస్ఎస్ బ్యాక్ బోన్ బీజేపీకి, ఆర్ఎస్ఎస్ పందాలో నడవాలి ప్రభుత్వాలు. కానీ నరేంద్ర modi గారు, అమిత్ షా గారు ఆర్ఎస్ఎస్ పందాన్ని పక్కన పెట్టి నడుస్తున్నారు అనేటువంటి అభిప్రాయం ఉంది చాలామందిలో. అందుకే ఆర్ఎస్ఎస్ జీర్ణించుకోలేకపోతుంది. యాక్చువల్గా మహారాష్ట్రలో గెలిచిన, ఢిల్లీలో గెలిచిన ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి కృషి, ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వ్యూహాలు చాలా ఉన్నాయి అసెంబ్లీ ఎన్నికల్లో. అలాగే ప్రతి ఎలక్షన్లో కూడా ఆర్ఎస్ఎస్ బ్యాక్ బోన్గా నిలుస్తూ ఉంటుంది. మరి అలాంటి ఆర్ఎస్ఎస్ నరేంద్ర modi గారు, అమిత్ షా గారు వాళ్ళు ఈ ఆర్ఎస్ఎస్ పందాన్ని పక్కన పెట్టేసి వెళ్తున్నారు అనేటువంటి భావం ఎప్పటి నుంచో ఉంది అనేది ఒక చర్చ. అందుకే వాళ్ళ నాయకత్వం నుంచి ఇప్పుడు బీజేపీని పక్కకు తీసుకెళ్ళాలి, బీజేపీ ఒక ప్రాంతీయ పార్టీగా ఉండిపోతుంది. ఇప్పుడు కేవలం బీజేపీ అంటే అమిత్ షా, నరేంద్ర modi గారు అనేది వినిపిస్తుంది. అలా కాదు, నాయకత్వ మార్పు అనేది కన్ఫర్మ్ అనేది ఆర్ఎస్ఎస్ భావిస్తుంది అనేది ఒక చర్చ సీరియస్ జరుగుతుంది. మరి అలాంటప్పుడు ఎవరిని పరిగణలోకి తీసుకుంటుంది ఆర్ఎస్ఎస్ అంటే గడ్కరీని పరిగణలోకి తీసుకుంటుంది అనేటువంటిది బలంగా వినిపిస్తుంది. ఎందుకంటే రాజ్నాథ్ సింగ్ గారి ఏజ్ కూడా త్వరలోనే సెవెంటీ ఫైవ్ క్రాస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి యోగి ఆదిత్యనాథ్ అలాగే గడ్కరీ వీళ్ళిద్దరిలో ఎవరు బెటర్ అనే దాని మీద గడ్కరీ వైపే ఆర్ఎస్ఎస్ ఉన్నట్టు కూడా ఆ వర్గాల్లో నడుస్తున్నటువంటి ఒక చర్చ. సో గడ్కరీ ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి భావజాలం పుష్కలంగా ఉన్నటువంటి లీడరు. అందుకే బహుశా మహారాష్ట్రలో తాజాగా ముంబైలో జరిగినటువంటి ఉపాధ్యాయుల సమావేశంలో ఇండైరెక్ట్గా నరేంద్ర modi గారి గురించి ఆయన ప్రస్తావించి ఉంటారు అని చెప్పి ఇప్పుడు చర్చ జరుగుతుంది. పైగా అనేక వేదికల మీద ఈ మధ్యకాలంలో నరేంద్ర modi గారు కేంద్ర మంత్రులు పార్టిసిపేట్ చేసినటువంటి కార్యక్రమంలో నరేంద్ర modi గారు వస్తుంటే అందరూ లేచి నిలబడి నమస్కారం చేస్తూ ఉంటారు. నరేంద్ర modi గారు వచ్చి అందరినీ పలకరిస్తూ నమస్కారం చేస్తూ వెళ్తూ ఉంటారు. కానీ గడ్కరీ గారి దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన చూసి చూడనట్టు వెళ్ళేటువంటి దృశ్యాలు చాలా వైరల్ అయినాయి ఈ మధ్యకాలంలో. అంతేకాదు, నరేంద్ర modi గారు వస్తున్నప్పుడు అందరూ లేచి నిలబడినా గడ్కరీ గారు లేవకుండా కూర్చున్నటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అంటే వాళ్ళిద్దరి మధ్య చాలా గ్యాప్ అయితే ఉంది పొలిటికల్గా అనేది వినిపిస్తుంది. బహుశా అందుకేనేమో పదవి వస్తే గర్వం పెరుగుతుంది, గర్వం వస్తే అధికార దర్పం ప్రకటిస్తారు, అధికార దర్పం ప్రకటించి పక్కనుండేటువంటి వాళ్ళని తొక్కేస్తారు అనే యాంగిల్లో గడ్కరీ గారు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు, వ్యక్తం చేసి ఉండొచ్చు. దాన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో నరేంద్ర modi గారి ప్రధానమంత్రి పదవి పోబోతుంది, ఆయన స్థానంలో గడ్కరీ గారు వచ్చే అవకాశం ఉందనే యాంగిల్లో పెద్ద ఎత్తున ఓ ప్రచారాన్ని సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. మరి దీంట్లో వాస్తవం ఎంత, ఇది సాధ్యమేనా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.